కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని వరంగల్ నగరంలోని శైవ క్షేత్రాలకు భక్తులు పోటెత్తారు. ఉదయం నుండి ఆలయాల్లో కార్తీక దీపాలు వెలిగించి మొక్కులు భక్తులు చెల్లించుకున్నారు. ఖిలా వరంగల్ స్వయంభూ ఆలయంతో పాటు కాశీబుగ్గ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో పరమేశ్వరునికి ప్రత్యేక పూజలు చేశారు. కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని భద్రకాళి రోడ్డులోని అయ్యప్ప స్వామి ఆలయానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చిన వచ్చారు. పౌర్ణమి రోజున సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు మాలధారణ వేసుకున్నారు.
శరణం మమ మహాదేవ. నహి కార్తీక సమో మాసః. అన్ని మాసాల్లోకెల్లా కార్తీక మాసం అత్యంత ప్రత్యేకమైనది అని మన వేదాలు పురాణాలు చెప్తున్నాయి. కార్తీక మాసంలో కేవలము శంకరుణ్ణే కాకుండా విష్ణువును కూడా ఉపాసన చేయాలని వేదం చెప్తుంది. కార్తీకము శివకేశవులు ఇద్దరికీ ప్రీతికరమైన మాసం. ఈ కార్తీకంలో శివకేశవులు ఇద్దరినీ కూడా ఆరాధన చేస్తూ ఉండాలి. కార్తీకంలో ప్రతిరోజు ఒక విశేషమైనటువంటి పర్వదినంగా ప్రఖ్యాతిగాంచింది. అందులో ఈ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి. కార్తీక శుద్ధ పౌర్ణమికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఆ రోజు ఉదయం నుంచి కూడా ఆలయాల్లో శంకరుణ్ణి విష్ణువుని ఉపాసన చేస్తూ విశేషంగా అభిషేకాలు అర్చనాలు నిర్వహిస్తూ ఉంటారు. వరంగల్లో ప్రఖ్యాతిగాంచినటువంటి పంచభూతలింగ క్షేత్రాల్లో తేజోలింగ శివాలయంగా ప్రఖ్యాతిగాంచినది ఈ యొక్క భద్రకాళి దేవస్థానంలో ఉన్న భద్రేశ్వర ఆలయం. కాబట్టి ఈ శంకరుడికి ఉదయం నుంచి విశేషంగా అభిషేకార్చనాలు నిర్వహిస్తూ ఈ రోజు సాయంకాలం భద్రకాళి దేవస్థాన ప్రధాన అర్చకులు ఆగమ సామ్రాట్ బ్రహ్మశ్రీ భద్రకాళి శేషువారి ప్రత్యక్ష పర్యవేక్షణలో జ్వాలాతోరణ ఉత్సవాన్ని విశేషంగా నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తుల యొక్క జ్వాలాతోరణ ఉత్సవంలో పాల్గొని ఇతోధికమైన శ్రేయస్సును పొంది భద్రకాళి భద్రేశ్వర కృపకు పాత్రులు కావాలని మనవి. భద్రకాళి శరణం మమ మహాదేవ. భద్రకాళి శరణం మమ మహాదేవ. నహి కార్తీక సమో మాసః. అన్ని మాసాల్లోకెల్లా కార్తీక మాసం.